హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా చాలా చాలా చక్కగా మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి చెప్పుకోండి. యూనివర్స్ తప్పకుండా మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చి మీ లైఫ్లో ఒక మంచి వండర్స్ని అయితే, అద్భుతాలను అయితే చూపిస్తుందండి. అందరికీ కూడా తెలియచేస్తున్నాను. నాకు మన ఛానల్ని ఫాలో అవుతున్న ఒక సబ్స్క్రైబరు ఎప్పటి నుంచో ఆమె మన దగ్గర రీడింగ్స్ తీసుకున్నారు, పర్సనల్ రీడింగ్స్ తీసుకున్నారు అండ్ ఛానల్ని కూడా చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు. అండ్ మేనిఫెస్టేషన్స్ కూడా మొన్న నేను చెప్పింది, లాస్ట్ వీక్ చెప్పింది కూడా ఫాలో అయ్యారంట. ఆమె ఇప్పుడు నాకు మెసేజ్ చేశారు, ఏంటంటే మేడం చాలా రోజుల నుంచి అంటే పర్సనల్ ప్రాబ్లం ఉంది ఆమెకు. సో ఆ ప్రాబ్లం అనేది నాకు రెక్టిఫై అయిపోయింది. ఆ ప్రాబ్లం అనేది నేను ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను, ఏ అంటే అది షేర్ చేయడానికి పర్మిషన్ అయితే నేను తీసుకోలేదు. సో ఆవిడ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నాకు మెసేజ్ చేశారు. నేను చాలా ఎంత అంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అది విన్నాక. సో ఇలాంటి వండర్స్ మీ అందరి లైఫ్లో కూడా జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. జరగాలని కాదండి, జరుగుతాయి అనేది మీరు అందరూ నమ్మాలి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఏం కావాలి అనుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. తప్పకుండా లైఫ్లో మంచి వండర్స్ అయితే చూస్తారండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళే ముందు అందరికీ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి, రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతున్న, రీడింగ్స్ని ఫాలో అవుతున్న వాళ్ళకి అండ్ ఎవరైతే కామెంట్ చేస్తూ మీ ఒపీనియన్స్ అన్నింటినీ కూడా షేర్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. సో మీకు ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. అండ్ ఎవరికైనా వాట్సాప్ గ్రూప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు వెళ్ళి లింక్ మీద డిస్క్రిప్షన్లో లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని కమ్యూనిటీ గ్రూప్లో తీసుకువెళ్తుందండి. ఇలా జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ అంటే రీడింగ్స్ ప్రతిదీ కూడా మీకు అప్డేట్గా వస్తాయి, మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ నేను మేనిఫెస్టేషన్స్ చెప్తున్నాను కదా, అవి కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. అండ్ నేను లైవ్లోకి వద్దాం, లైవ్ కూడా కంటిన్యూషన్గా చేద్దాం అనుకుంటున్నాను. నేను లైవ్లోకి వచ్చేటప్పుడు కూడా టైమింగ్స్ అనేవి దాంట్లో మెన్షన్ చేస్తాను, మీరు లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు అండి, చక్కగా జాయిన్ అవ్వచ్చు. అండ్ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా లైవ్లో మీరు తెలుసుకోవచ్చు. సో యూజెస్ అయితే ఉంటాయి, కానీ ఎవరైతే పేషెన్సీతో మేము గ్రూప్లో ఉండగలం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వండి. లెఫ్ట్ అయ్యే వాళ్ళు ఎవరు జాయిన్ అవ్వద్దండి, డిస్టర్బెన్స్గా ఉంటుంది, అందుకని చెప్తున్నాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళకైతే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీకు ఏది కావా మీరు వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేస్తే సరిపోతుంది, మీరు కాల్స్ అయితే చేయాల్సిన అవసరం లేదు. నేను మీకు డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ అయితే మీరు ఫర్దర్గా మూవ్ అవ్వచ్చు.
సేమ్ డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. మీ అందరికీ కూడా మీ యొక్క ఎనర్జీస్ మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి చెప్పుకోండి. రైట్ టైంలో యూనివర్స్ అయితే చక్కటి మెసేజెస్ని అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో చూసేద్దామండి యూనివర్స్ మీకు ఏం మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది, మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి అనేది. ఫస్ట్ ఫస్ట్ మనకు వచ్చిన కార్డు ఏంటంటే గ్రోయింగ్, అంటే మీరు అభివృద్ధి చెందబోతున్నారు. మీ అభివృద్ధికి అందరూ కూడా అంటే యూనివర్స్తో పాటు యూనివర్స్ కోఆపరేట్ చేసిందంటే యూనివర్స్ అంటే యూనివర్స్ వచ్చి డైరెక్ట్గా మీకు చేతులతో ఏమి చెయ్యదు కదండి, మన చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ని అట్లా క్రియేట్ చేస్తుంది. సో సక్సెస్ఫుల్ లైఫ్ని చూస్తారు, గ్రో అవుతారు, అంటే అభివృద్ధిని చూస్తారు, మీ అభివృద్ధిని అందరూ అప్రిషియేట్ చేస్తారు, దానికి సెలబ్రేషన్స్ కూడా మీరు చేసుకోగలుగుతారు. చూసారా ఇక్కడ చక్కగా కేక్ కటింగ్ జరుగుతుంది అండ్ ఒక హ్యాపీ మూమెంట్లో ఉన్నారు వాళ్ళు. గ్రోయింగ్ అండ్ కోఆపరేటివ్ పీపుల్ మీ చుట్టూ ఉంటారు అని చెప్తుంది. అలాంటి సెలబ్రేషన్స్ అన్నీ కూడా మీ లైఫ్లో జరగబోతున్నాయి. మీరు ఏది కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరుగుతాయి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఓకే చూసారా ఇక్కడ మంచి ఎలా అంటే ఒక రొమాంటిక్ లైఫ్ అన్నమాట. అంటే మీ లైఫ్లో ఏదైతే రిలేషన్షిప్ వైజ్ కానీ, కెరియర్ వైజ్ కానీ, బిజినెస్ వైజ్ కానీ, ఏదైనా జాబ్ అండ్ ఎమోషనల్ బాండింగ్స్, ఇంకా ఫైనాన్షియల్ మ్యాటర్స్, ఇక్కడైతే ఎలా ఉందంటే ఎమోషనల్ బాండింగ్ అయితే చాలా చాలా బెస్ట్ ఉంటుంది. అంటే మీకు మంచి లైఫ్ పార్ట్నర్ దొరకడం కానీ, లేదా ఎమోషనల్గా మీరు ఎవరితోనైతే కనెక్ట్ అవుతారో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఎఫెక్షనేట్ ఒక బాండింగ్ అనేది మీకు బిల్ట్ అవుతుంది. అండ్ ఎక్కడైతే మీరు జాబ్ కానీ కెరియర్ కానీ ఇట్లాంటి వాటిలో చూసుకున్నట్లయితే వాటిలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా మీరు హ్యాపీగా, ఎప్పుడు మనకి ప్రేమ అనేది వస్తుంది అక్కడ మనకు ఆ నచ్చిన ప్రొఫెషన్లో మన నచ్చిన జాబ్లో మనం ఉన్నప్పుడే దాన్ని మనం ప్రేమించగలం. అట్లాంటి సిచ్యువేషన్స్, అట్లాంటి అట్మాస్ఫియర్ అనేది మీ చుట్టూ ఒకటి కనెక్ట్ అవుతుంది, మీకు మీ చుట్టూ ఒకటి ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. సో అది ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా అయి ఉండొచ్చు, కెరియర్ అయినా అయి ఉండొచ్చు, బిజినెస్ అయినా అయి ఉండొచ్చు, అండ్ ఏదైతే రిలేషన్షిప్స్ అయినా అయి ఉండొచ్చు, ఎమోషనల్ బాండింగ్ కూడానండి. చూడండి అసలు ఎంత కమిట్మెంటు అండ్ మీరు ఏదైతే అంటే ప్రతి విషయంలోనూ కూడా మీ చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటేనంటే చక్కగా మీరు ఏది చెప్పినా కమిట్ అయిపోతాయి, మీకు అట్రాక్ట్ అవుతాయి, మీరు మీ అదుపులో ఉంటాయి ప్రతి విషయం కూడా. ఇక్కడ అదే చెప్తుంది అసలు ఎంత వండర్ అండి, మీ యొక్క ఎదుగుదల అనేది చాలా చాలా గ్రోయింగ్. అంటే చిన్న మొక్క స్టేజ్ నుంచి ఎలా అయితే మనకి మొక్క పెరుగుతూ ఒక చిన్న చెట్ మొక్క పెరుగుతూ ఒక పెద్ద చెట్టు అవుతుందో అట్లా అనమాట గ్రోయింగ్ అంటే. అట్లా మీకు కోఆపరేటివ్గా మీకు ప్రతి విషయం జరుగుతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లా మీకు జరుగుతుంది. అండ్ అదొక్కటే కాదు, మీరు ఎఫెక్షనేట్గా ఉండగలుగుతారు. అందరూ మిమ్మల్ని చుట్టూ అట్రాక్ట్ అవ్వగలుగుతారు. మీరు ఏది చెప్తున్నారో అదే వాళ్ళకి నచ్చేస్తుంది అన్నట్లు ఉండగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఏదైతే మీ మనసులో అంటే పాస్ట్ తాలూకా ఇంపాక్ట్స్ ఏవైతే ఉంటాయంటే పాస్ట్లో మీరు యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ మనసులో కొన్ని ఆలోచనలు ఉన్నాయి, పలానాది సాధించలేకపోయామేమో, పలానాది మేము అప్పుడు మేము లేకపోతే ఎమోషనల్గా మేము వీళ్ళతో బాండ్ అవ్వలేకపోయాము, వీళ్ళతో కనెక్ట్ అవ్వలేకపోయాము, వీళ్ళ సాధించలేకపోయాము, లేదా డబ్బులు సంపాదించుకోలేకపోయాం, లేదా మా బిజినెస్ని మంచిగా గ్రో చేసుకోలేకపోయాం అని మీ ఎమోషనల్ బాండ్ ఏదైతే ఎమోషనల్గా మీరు ఫీల్ అవుతున్నారో అది పాస్ట్లో ఏదైతే మీకు ఉందో వాటి గురించి ఇప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ చుట్టూ ఇది లాస్ట్ వీక్ కూడా మనకి కార్డు వచ్చిందండి. మన రీడింగ్స్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. సో ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఏదైతే మీరు మంచి ఒక అట్మాస్ఫియర్ని చూస్తున్నారో, ఒక మంచి ఎలా అంటే ఒక పండగ వాతావరణం అని చెప్పొచ్చు. అంతే కదండి, మనకు అన్నీ అనుకూలంగా మారుతూ ఉంటే ఎలా ఉంటుంది, మనకు ఒక పండగ జ జరుగుతప్పుడు మనం ఎంత సెలబ్రేషన్స్ జరుగుతున్నప్పుడు మనం ఎంత హ్యాపీగా ఉంటామో అట్లాంటి హ్యాపీనెస్ అనేది మన లైఫ్లో క్రియేట్ అవుతుంది. ఆ హ్యాపీనెస్ జరుగుతున్నప్పుడు కూడా మీకు ఇన్నర్గా మీ గురించి ఒక ఆలోచన అనేది, అప్పుడు నేను అలా ఉన్నాను, ఇప్పుడు నా లైఫ్లో ఇంత వండర్స్ చేంజెస్ జరుగుతున్నాయి అనేది ఆలోచిస్తూ ఉంటారంట. అండ్ ప్రతి విషయాన్ని కూడా తెలివిగా డెసిషన్స్ తీసుకోగలుగుతారు, మెచ్యూర్డ్గా, డివోషనల్గా అండ్ డెడికేషన్గా ఉంటారంట. అంటే ఏది జరుగుతున్నా కూడా దానికి డెడికేట్ అయిపోయి ఉంటారు. ఓకే, నేను ఇది చేస్తున్నాను, ఈ పనికి నేను కమిట్ అయ్యాను, నేను ఇది చెయ్యాలి. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఎమోషనల్ బాండింగ్ అయినా, ఏదైనా కూడానండి. రిలేషన్షిప్లో మాట్లాడుకున్నట్లయితే మీరు ఏదైతే రిలేషన్షిప్కి వాల్యూ ఇస్తున్నారో, ఏదైతే మీరు మీ చుట్టాల బంధువులు కానీ, లేదా మీ మనసుకు నచ్చిన మీ సోల్మేట్తో కానీ మీరు ఏదైతే బాండింగ్ పెంచుకున్నారో ఆ బాండింగ్ని మీరు ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కూడా మీరు దాన్ని నేను డెడికేట్ అయ్యి ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోవడానికి నేను రెడీగా లేను. అంటే వదులుకోవాల్సిన అవసరమే లేదు, ఇక్కడ అంత హ్యాపీ మూమెంట్స్ చూపిస్తున్నాయి. అంటే అంత సంతోషం వచ్చినా, ఏం ఐదర్ బాధ ఏదైనా ఎప్పుడైనా వచ్చినా కూడా, ఎవరైనా ఏమైనా మీ రిలేషన్షిప్ గురించి బయట వాళ్ళు ఏదైనా మాట్లాడినా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దాన్ని పెద్దగా మనసుకు తీసుకోరు. నేను ఎందుకంటే నేను మెచ్యూర్డ్గా ఉన్నాను, నేను చాలా ఆలోచన విషయంలో నేను చాలా పరిపక్వతగా ఉన్నాను అని మీకు తెలుసు అంట. అంటే మీరంతా తెలివిగా ఆలోచిస్తారు, అంత ప్రతి విషయానికి కూడా డెడికేట్ అయ్యి, అంటే నార్మల్గా ఆలోచించడం వేరండి, డెడికేట్ అయ్యి అంటే దానికి అంకితం అయిపోయి ఉండటం వేరు. అది రిలేషన్షిప్స్లో మాట్లాడుకున్నాం, జాబ్లో కూడా అంతే. మీకు అది ఇష్టమై మీరు వెళ్ళారు ఆ జాబ్, ఇక్కడ చెప్పాను మీకు మంచి జాబు, చుట్టూ అట్మాస్ఫియర్, ఆ దానికి ఎలా ఉంటుందంటే మీరు కట్టుబడి ఉంటారు. ఇది నాకు ఇష్టమై నేను ఈ జాబ్లోకి వచ్చాను, నాకు ఎంతో హ్యాపీగా ఉంది ఇక్కడ. సో నేను ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా, పక్క వాళ్ళు ఏదైనా ఇన్ కేస్ ప్రాబ్లం క్రియేట్ చేసినా, ఇంకా లేదా ఇంకా టఫెస్ట్ ఏదైనా ఇంకా వర్క్ వచ్చినా కూడా, అంటే కొంచెం కష్టమైన పని వచ్చినా ఇందులో ఈ జాబ్ నాకు ఇష్టం కాబట్టి నేను అందులో ఎంజాయ్ చేస్తూ ఉంటాను, నేను దీనికి అంకితమైపోయి ఉంటాను అన్నట్లు ఉంటుందంట మీ ఆలోచన. అదే బిజినెస్లో కూడా అంతే, నాకు ఇష్టమై ఈ బిజినెస్కి నేను వచ్చాను, ఈ బిజినెస్లో నేను ఇప్పుడు సక్సెస్ చూస్తున్నాను, ఇన్ కేస్ ఇంకా ఎవరైనా నాకు పోటీకి వచ్చినా నేను దా దాన్ని తట్టుకొని నేను ముందుకు వెళ్తాను అన్నట్లు అంత స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో మీరు ఎంత కేపబుల్ పర్సన్ అనేది మీరే ఆలోచించుకోండి. అంటే ఎవరికైనా మీలో ఒక్కొక్కసారి మీ మేము ఇలా అయిపోతున్నాం, మాకు ఇది ఏం జరగట్లేదు అని ఒక్కొక్కసారి మీలో మీరు డిమోటివేట్ అయిపోతుంటారు. కానీ ఈ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీలో చాలా టాలెంట్స్ ఉన్నాయి, అది కూడా హిడెన్గా ఉన్నాయి, హిడెన్ టాలెంట్స్ ఉన్నాయి మీలో. నేనేనా ఇంత చేస్తున్నాను, నాకేనా ఇంత జరుగుతుంది అన్నట్లు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అంటే లోపల రహస్యంగా మీ యొక్క అంతర్గతంగా మీకు చాలా టాలెంట్స్ ఉన్నాయి, వాటి అన్నిటిని బయటకు తీయండి. చాలా చాలా మీరు లైఫ్లో సక్సెస్ చూస్తారు అండ్ హ్యాపీనెస్ని కూడా చూస్తారు. చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ని మీ యొక్క ఆధీనంలోకి తెచ్చుకోగలిగినంత తెలివితేటలు కానీ అంత డెడికేషన్ కానీ మీకు ఉన్నాయి అని యూనివర్స్ చెప్తుంది. సో ఇంతకంటే బాగా ఎవరండి చెప్పగలుగుతారు? యూనివర్స్ మీకు అంత సపోర్ట్ ఇస్తుంది. అలాంటి చేంజెస్ అనేవి టూ త్రీ డేస్లో మీ లైఫ్లో జరుగుతాయి. ఎవ్రీడే మీ లైఫ్లో ఒక చేంజ్ అనేది చూస్తారు అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఏదైతే మీకు అంటే మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు కానీ, లేదా మీరు ఒకవేళ మీరు ఫాస్ట్గా మూవ్ అవుతూ మీరు ఏదైతే జరుగుతున్నాయి మీ సిచ్యువేషన్స్ బట్టి అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ మిమ్మల్ని ఫాలో అవుతూ మీతో మీ అంటే మీరు పట్టించుకోవట్లేదు అనుకుంటారు, కానీ మీరు ప్రతి దాన్ని కూడా ఎలా ఉంటుందంటే మీరు ప్రతి దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎవరు చూస్తున్నారు, మీతో ఎవరు మాట్లాడుతున్నారు, లేకపోతే మీ చుట్టూ ఏం జరుగుతుంది, ఎవరు నన్ను ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఇన్ కేస్ మీ ఒకవేళ మీకు మీ సోల్మేట్ ఎవరైనా వాళ్ళ ఇష్టాన్ని చెప్పకుండా మీరు బిజీగా ఉన్నారు, మీరు వర్క్లో ఉన్నారు, లేకపోతే మీరు ఒప్పుకోరు, ఇట్లాంటివి ఎవరైనా న్యూగా రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతూ ఉంటే, అమ్మో వాళ్ళు బిజీ పర్సన్ కాబట్టి నేను చెప్పలేను, లేకపోతే వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, వాళ్ళు ఇలా ఉంటారు, వాళ్ళు ఎంత స్ట్రిక్ట్గా ఉంటారు అని అనుకున్నా మీకు అనేది ఒక అబ్జర్వేషన్ అనేది ఉంటుంది. వాళ్ళకి అది తెలియదు. మీరు వాళ్ళని మీరు ఎంత వర్క్లో ఉన్నా, మీరు ఎంత బిజీగా ఉన్నా అన్నిటినీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అది రిలేషన్షిప్లో, కెరియర్, బిజినెస్, జాబ్లో అండ్ ఇంకా ఎలా అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా ప్రతీది ఎందులో ఇన్వెస్ట్ చేస్తే మాకు ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయి, ప్రతిదీ అబ్జర్వ్ అబ్జర్వ్ చేయలేనట్టే ఉంటారు. కానీ ప్రతి ఒక్కరి యొక్క కదలికని, మూమెంట్ని కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారంట. వాళ్ళ వెనకాతలే ఏం జరుగుతుంది అనేది కూడా మీకు తెలుస్తుంది. అట్లా ఉంటుంది. అలాగే బిజినెస్లో కూడా ఏం జరుగుతుంది, మీ చుట్టూ ఎన్ని బిజినెస్లు డెవలప్ అవుతున్నాయి, ఎలా ముందుకెళ్తుంది అనే దాని మీద మీరు ఫోకస్ చేయగలుగుతారు. అండ్ ఎలా అయితే మీరు ప్రతి డెసిషన్ని తీసుకుంటున్నారో అలానే ప్రతి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు అని యూనివర్స్ చెప్తుంది. సో ప్రతి విషయంలోనూ కూడా మీకు పాజిటివ్ చేంజెస్ అనేవి మీకు దగ్గరగా మీ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఎలా అంటే మీరంటే కన్సర్న్ చేసుకునే పర్సన్స్, అంటే మీ మీ ఎప్పుడు కూడా మీ బాగోగులు చూసుకోవాలి, మీతోనే ఉండాలి, మీ పక్కనే ఉండాలి అనే పర్సన్స్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇన్ కేస్ ఉంటే వాళ్ళ ఆలోచన ఈ విధంగా ఉంటుంది, మీకు చెప్పినా చెప్పకపోయినా కూడా. ఎలా అంటే అంతా కూడా అన్కండిషనల్ లవ్ ఉంటుంది. మీరు ఏది చేస్తున్నా కూడా మీ మీ పట్ల వాళ్ళకి ప్రేమ ఉంటుంది, అభిమానం ఉంటుంది, ఇంకా ఎఫెక్షన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ చెప్పలేరు. ఎలా ఉంటుందంటే మీరు ఇప్పుడు నేను చెప్పాను కదా, మీ అబ్జర్వేషన్ అంతా వేరేలా ఉంటుంది, మీరు బిజీగా ఉంటారు, మీరు ఒక డెడికేటెడ్ పర్సన్, మీరు ప్రతి దానికి మెచ్యూర్డ్గా తెలివిగా ఉంటారు, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు, ఇట్లాంటి సిచ్యువేషన్స్ వాళ్ళు ఆలోచిస్తారు. కానీ మీరు ఏ పని చేస్తున్నా కూడా మీరు ప్రతి దాంట్లో కూడా మీరు ఎవరైతే మిమ్మల్ని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాళ్ళదన్నీ కూడా మీరు మీకు తెలుసు. కానీ మీరు స్టేబుల్గా జరుగుతున్న దాన్ని అంతటినీ కూడా చూస్తూ ఉంటారు. కానీ మీ చుట్టూ కూడా మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు ఉండటం కానీ, మీ మీద లవ్ చూపించడం కానీ, అఫెక్షన్ చూపించడం కానీ వాళ్ళన్నీ చేస్తుంటారు. కానీ మీరు ఎలా ఉంటారంటే చాలా అన్కండిషనల్ లవ్ అనేది దొరుకుతుంది. అండ్ కన్సర్న్ మీకు ఏదైనా చిన్నదైతే ఒకవేళ మీ జాబ్లోనే మీ చుట్టూ ఉన్న మీ కలీగ్స్ కానీ లేకపోతే మీ మీ ఫాలోవర్స్ కానీ ఎలా ఉంటారంటే, మీరు ఏం చేస్తున్నారు సార్, మీరు ఎలా ఉన్నారు మేడం, మీరు ఎలా ఎలాగా కన్సర్న్ చేస్తుంటారు అనమాట. అలా పలకరించే వ్యక్తులు, అలా మిమ్మల్ని అభిమానించే పర్సన్స్, ఇలా అఫెక్షన్ అనేది ప్రతి విషయంలోనూ దొరుకుతుంది. బిజినెస్లో దొరుకుతుంది, జాబ్లో దొరుకుతుంది, అండ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా. నువ్వు ఇందులో ఇన్ఫ ఇన్వెస్ట్ చేస్తే నీకు మంచిగా ప్రాఫిట్స్ వస్తాయి, నువ్వు ఇందులో ఇన్వెస్ట్ చేస్తే నీకు మంచిగా ఎర్నింగ్స్ అనేది బాగా పెరుగుతాయి, ఇట్లాంటివి అన్నమాట జరుగుతూ ఉంటాయి అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఓపెన్ మైండ్తో అసలు చాలా చాలా ప్రతి విషయాన్ని కూడా మీరు ఎంజాయ్ చేయాలి అన్నట్లుగా ఆలోచన అయితే ఉంటుందంట. అంటే ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి దాటిన తర్వాత ఎలా ఉంటారంటే అన్నీ అబ్జ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులను చూస్తూ ఉంటారు, అందరి అభిమానాన్ని చూస్తూ ఉంటారు. ఆ టైంలో మీ మైండ్ ఎలా చెప్తుందంటే, ఓకే ఇప్పటి వరకు నేను చాలా అంటే నేను డెడికేట్ అయిపోయి ఉన్నాను, నేను ఒక పొజిషన్లో ఉన్నాను, ఇట్లా ఉండడం వల్ల నేను ఇంకా నా లైఫ్ని ఎంజాయ్ చేయలేకపోతున్నానేమో, కానీ ప్రతి దాంట్లో నేను కూడా ఓపెన్ అవ్వాలి, నేను కూడా ఎలా అంటే చక్కగా ఓపెన్ మైండ్తో అందరు నా ఎలా ఉంటున్నారో అట్లానే అందరిని అభిమానిస్తూ అందరితోనూ ఎంజాయ్ చేస్తూ నేను నా వర్క్ని కానీ నా బిజినెస్ని కానీ డెవలప్ చేసుకోవాలి, నా రిలేషన్షిప్స్ని కూడా ఇంకా బ్రైట్ చేసుకోవాలి, ఇంకా మంచిగా అందరితోనూ నా రిలేషన్షిప్స్ని అనేటి వాటిని డెవలప్ చేసుకోవాలి, ఇంకా నేను మంచిగా ఉండాలి అన్నట్లు ఉంటుందంట. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే రిలేషన్షిప్స్లో ఎవరికైతే జా ఎలా అయితే మ్యారేజ్ కానీ లేకపోతే ఎంగేజ్మెంట్ ప్రపోజల్స్ కానీ ఇట్లాంటివి కూడా ముందుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. అంటే అట్లాంటి చేంజెస్ కూడా జరుగుతాయి. మీరు ఎప్పుడు లవ్ చేసుకున్న వాళ్ళకి ఎంగేజ్మెంట్ జరగడం, మ్యారేజ్ జరగడం, లేదా మ్యారేజ్ అయిపోయిన వాళ్ళకి ఒక చిల్డ్రన్ని ప్లాన్ చేసుకునేలాగా ఒక ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వడం, ఇట్లాంటి మూమెంట్స్ అన్నీ జరుగుతాయి. ఆ వాటిని కూడా మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. అట్లాంటి చేంజెస్ అనేవి టూ త్రీ డేస్లో జరుగుతాయి. అండ్ జాబ్లో కూడా మీకు ఇష్టమైన పొజిషన్కి మీరు వెళ్ళగలుగుతారండి. అంటే ఒక ప్రమోషన్స్ రావడం కానీ, లేదా మీ యొక్క వర్క్ ఏదైతే ఉందో దాన్ని మీరు డెడికేట్ అయ్యి ఉంటారు, మీరు చక్కగా వర్క్ చేయగలుగుతారు, అందరినీ అభిమానించగలుగుతారు అని చెప్పుకున్నాం. మీ యొక్క వర్క్ని కూడా అది ప్రమోషన్స్ రూపంలో కానీ, లేదా మీ వర్క్కి ఒక ఐడెంటిఫికేషన్ దొరకడం, మీరు మంచిగా వర్క్ చేస్తారని ఒక గుర్తింపు దొరకడం, ఒక ప్రమోషన్స్ రావడం, ఇట్లా అన్నమాట. అలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఎలా అంటే బిజినెస్లో కూడా మీ బిజినెస్ మంచిగా గ్రో అవుతూ ఉండడం, ఆ గ్రో అయింది అందరూ వచ్చి ఫలానా పర్సన్ వాళ్ళ బిజినెస్ మంచిగా అవుతుంది, సక్సెస్ వెళ్తుంది, మంచిగా వాళ్ళు సెటిల్ అవ్వబోతున్నారు, ఇట్లాంటి చేంజెస్ అన్నీ జరగడం, ఆ బిజినెస్ సక్సెస్ని మీరు ఎంజాయ్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. మీ చేంజెస్ అన్నీ కూడా జరుగుతాయి అని చెప్తుంది. అండ్ ఇంకా ప్రతి విషయం చూసారా, ఇక్కడ ఒక ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తుంది, చిల్డ్రన్ ఆడుకుంటున్నారు చక్కగా, వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, ఇలా అన్నమాట. అంటే మీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయోనంట బాధ్యతల విషయంలో చాలా చాలా అలర్ట్గా, అంటే మీ పైన ఎవరైతే డిపెండెంట్స్ ఉంటారో వాళ్ళని అందరినీ కూడా హ్యాపీగా చూసుకునేలాగా, అది జాబ్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, అండ్ ఎమోషనల్ బాండింగ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా, ఇట్లా ఏ ఏ విషయంలోనే ఎవరు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎలా ఉంటుందంటే మీ రెస్పాన్సిబిలిటీని చాలా చాలా మీరు డెడికేషన్తో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారంట. అంటే ఏంటంటే రిలేషన్షిప్స్లో మాట్లాడుకున్నట్లయితే మీరు మీ యొక్క ఎవరైతే రిలేషన్స్ ఉంటాయో వాళ్ళందరినీ కూడా హ్యాపీగా ఉంచాలి, వాళ్ళకి ఫైనాన్షియల్గా సెక్యూర్డ్ ఇవ్వాలి, వాళ్ళని ఎప్పుడు కూడా నవ్విస్తూ ఉండాలి, వాళ్ళకి ఒక మంచి సెక్యూరిటీగా ఉండాలి, మంచిగా వాళ్ళ ఏవైతే బాధ్యతలు ఉన్నాయో వాటన్నింటినీ నేను నిర్వర్తించుకుంటూ వాళ్ళని హ్యాపీగా ఉంచాలి, వాళ్ళ కోసం ఒక ఇల్లు కట్టాలి, లేకపోతే కారు కొనాలి, లేకపోతే పిల్లల్ని హయ్యర్ ఎడ్యుకేషన్స్ చూ చేయించాలి, ఇట్లా అన్నమాట రిలేషన్షిప్స్లో, లేదా ఫైనాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఇలా అన్నమాట. అదే బిజినెస్లోను జాబ్లోనూ అయితే మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయంటే మీ మీరు మంచిగా సక్సెస్ పొందుతూ మీ మీ కింద ఎవరైతే డిపెండెంట్స్ ఉంటారో, అంటే మీ శాలరీస్ ఇచ్చే వ్యక్తులు కానీ, మీకే మీ కింద మీ ఆధారపడిన వాళ్ళు, మీ వర్కర్స్ కానీ, మీ ఎంప్లాయీస్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్ అన్నీ చాలా మీరు బాధ్యతగా తీసుకోవటం, వాళ్ళకి మంచి టైంకి శాలరీస్ ఇవ్వడం, వారిని కూడా చక్కగా మంచిగా సంతోషంగా ఉండేలా చూసుకోవటం. అంటే మీ బాధ్యతలు వాళ్ళు లాంగ్ టర్మ్లో ఎలా హ్యాపీగా ఉండాలి, వాళ్ళకి ఏ ఏ విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్పాలి, ఇట్లాంటివి అన్నమాట. అంటే మీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా చాలా మంచిగా మీరు ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్తారు, అందరినీ హ్యాపీగా ఉంచగలుగుతారు. అంటే మీ బాధ్యతలు ఎవరికైనా సలహాలు ఇవ్వ, ఇంట్లో వాళ్ళకే కాదండి, తెలిసిన వాళ్ళకే కాదు, ఎవరికైనా మీకు తెలిసిన వ్యక్తులకి ఎవరికైనా ఒకవేళ ఏదైనా సలహాలు సజెషన్స్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి మంచి సజెషన్స్ ఇవ్వడం, ఫైనాన్షియల్గా కూడా మీరు మంచిగా ఇన్వెస్ట్మెంట్లు మీది మీ మనీని వేరే దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటూ, అండ్ నెక్స్ట్ వే పక్కనే ఉన్న వాళ్ళకు కూడా మీ బాధ్యత ఎలా ఉంటుందంటే ఇందులో ఇన్వెస్ట్ చేస్తే మనకి ప్రాఫిట్స్ ఎక్కువ వస్తాయి, ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ప్రాఫిట్స్ తక్కువ వస్తాయి. సో మనం దేనిలో ఇన్వెస్ట్ చేయాలి అనే దాన్ని కూడా మంచిగా ఫోకస్ చేసుకుంటూ మీరు పక్క వాళ్ళకి కూడా మీరు వాళ్ళకి ఒక సజెషన్స్ ఇచ్చుకుంటూ చక్కగా అందరూ హ్యాపీగా ఉండేలా చూసుకోగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇంకా అసలు ఇలాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి. ఇంత హ్యాపీ మూమెంట్స్ని మీరు హ్యాపీగా ఉంటూ మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. ఇవన్నీ కూడా మీకు ఎలా, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, నేనేనా ఇంతగా మారాను, నా చుట్టూ ఉన్న వాతావరణమైనా అట్మాస్ఫియర్ ఇంత మంచిగా నాకు సపోర్ట్ చేస్తుంది అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుందంట. అంటే ఇన్నర్గా మీరు ఒక బయటికి కనిపించిన వ్యక్తి కాకుండా లోపల మిమ్మల్ని ఆ ప్రతి నిమిషం కూడా క్వశ్చన్ చేసే ఒక ఇన్నర్ పర్సనాలిటీ కూడా ఒకటి ఉంటుంది. అయితే దీని అంతటికీ కారణం ఏమని చెప్తుంది యూని యూనివర్స్? కార్మిక్. మీరు ఏదైతే ఏదైతే ఇవన్నీ పొందుతున్నారో అది ఒక కార్మిక్ ఎనర్జీ, అంటే అది ఒక కర్మబంధం. మీరు ఏదైతే మీ మీ యొక్క కర్మ ఎలా నడిపిస్తుందో అంటే మిమ్మల్ని మంచిగా మీ లైఫ్లో ఒక మంచి, అంటే మీరు అందరికీ మంచి చేయాలని చూస్తున్నారు కాబట్టి మీరు ఆల్రెడీ అందరికీ మంచి చేశారు, ఎవరు చెడు కోరుకోలేదు, ఎవరితోనూ ఎలాంటి ఎక్కువ బాధ పెట్టడం కానీ ఇట్లాంటివి లేవు. మీరు ఏదైతే చేస్తున్నారో, మనం మంచి కర్మలు చేస్తే మనకి మంచి ఫలితాలే వస్తాయి, మనం చెడు కర్మలు చేస్తే మనకి చెడు ఫలితాలే వస్తాయి. ఇదే కదండి universe philosophy. So universe law ఇక్కడ అప్లై అవుతుంది. అదే మీకు చెప్తుంది యూనివర్స్ ఎలా ఉంటుందంటే జడ్జ్మెంట్ జరుగుతుంది యూనివర్స్ దగ్గర. జడ్జ్మెంట్ ఎలా ఉంటుంది? కర్మ రూపంలో ఉంటుంది. ఆ కర్మ మీకు ఎలా ఉంది? మంచిగా ఉంది అని చెప్తుంది యూనివర్స్. జడ్జ్మెంట్ రూపంలో మీ కర్మని మీకు అందిస్తుంది. అది ఎలాగా? హ్యాపీ కర్మ, మీకు మంచిగా సంతోషంగా మీ లైఫ్ని లీడ్ చేయాలి అనేది యూనివర్స్ చెప్తుంది. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నానండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. రీడింగ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you thank you so much అండి. Will meet another video. Thank you thank you so much అండి. Will meet another video.